Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఈ టైం చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏమీ లేదండి. ఆ టైం చూసారా, అది పగలు కాదండి, అది నైటు 11కి అయితే మా పిల్లలకి యూట్యూబ్లో చూసి అందులో ఒక dosa అయితే వేశారు ఒక ఆవిడ. ఆ చూసి అర్జెంటుగా ఇంట్లో చేసి అమ్మ మాకు తినాలనిపిస్తుంది అని అన్నారు. సరే ఏంటి ప్రాసెస్ అని చూశాను. చాలా ఈజీ ప్రాసెస్, చాలా సింపుల్గా ఉంది. సరే ట్రై చేద్దాము అని చెప్పేసి అయితే ట్రై చేశాను. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చిందండి. నేను కూడా తిన్నాను, చాలా చాలా బాగుంది. ఆవిడకైతే thanks చెప్పుకోవాలి, నాకైతే చాలా బాగా నచ్చింది. మనకు డ్యూటీలో ఉన్నప్పుడు ఇలాంటివి చేసుకొని తింటే మనం ఈజీగా తొందరగా టైం కూడా సేవ్ అవుతుందండి. తొందరగా హెల్తీగానే ఉంది. ఏం లేదు, చిన్న చిన్నవి ఇంట్లో ఉన్నవే సింపుల్గా మనం అప్పుడప్పుడు హడావిడిగా కొనాల్సిన అవసరం అయితే లేదు. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా సింపుల్గా టేస్టీ హెల్దీ dosa అయితే వేసుకోవచ్చు. చాలా thanks చెప్పుకుంటున్నాను ఆవిడికి, నాకు కూడా ఇంత మంచి dosa ఇలాంటివి చూపించినందుకు. ముందుగా మా పిల్లలకైతే చెప్పుకోవాలి.
నాకైతే బాగా సింపుల్గా అనిపించిందండి. ఏం లేదు, ఇంట్లో 2 టమాటాలు అయితే ఉన్నాయండి, ఆ 2 వేసేసుకున్నాను. 4 అయితే వెల్లుల్లిపాయలు వేసుకున్నానండి. 2 ఉల్లిపాయలు చూపించాను కానీ అందులో ఒకటిలో ఒకటి కోసి అందులో సగమే అయితే ఉల్లిపాయ వేసాను. తర్వాత ఒక కప్ అయితే బియ్యం పిండి వేసుకున్నానండి. చూడండి, బియ్యం పిండి అది కూడా బయట కొన్నదే వేసుకున్నానండి నేను. తర్వాత ఇంకొక హాఫ్ కప్ అయితే గోధుమ పిండి తీసుకున్నాను. తర్వాత ఇంకొక హాఫ్ కప్పు శనగపిండి కూడా తీసుకున్నాను. ఈజీగా సింపుల్గా ఇంట్లో ఉన్నవేనండి. తర్వాత హాఫ్ కప్ అయితే పెరుగు కూడా తీసుకున్నానండోయ్. ఇంట్లో ఈజీగా అన్నీ దొరికేవే కదా. తర్వాత ఒక టేబుల్ స్పూన్ అయితే కారం వేసుకున్నాను. ఈ కారం గురించి తర్వాత మాట్లాడుకుందాం, చెప్తాను. తర్వాత ఒక టేబుల్ స్పూన్ అయితే జీలకర్ర కూడా వేసుకున్నాను. ఇంకేముంది, మనకు రుచికి తగినంత సాల్ట్ అయితే వేసేసుకొని శుభ్రంగా ఒక హాఫ్ కప్ అయితే వాటర్ కూడా వేసేసుకొని శుభ్రంగా మిక్సీ జార్లోని మిక్సీ ఆడేసేసాను. మెత్తగా టమాటాలు నలిగేదాకా అయితే 2-3 సార్లు తిప్పి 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 ఆడించేసుకున్నాను. చూడండి, నేను గిన్నెలో వేసి చూపిస్తాను మీకు. అలా ఉంచుకోండి పిండి. ఆవిడ ఇంకా లూజ్గానే కలిపారు, నేను కొంచెం టైట్గా కలిపాను. మనం ఫస్ట్ టైం కదా వేస్తున్నాం, ఎలా వస్తాయి ఏంటని చెప్పేసి కొంచెం టైట్గానే కలిపాను. మీరు కూడా కొంచెం ట్రై చేయండి. నాకు సాల్ట్ అయితే సరిపోలేదు అనిపించింది, అందుకని ఇంకొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. మీకు కూడా ఒకసారి పిండిని కొంచెం టచ్ నాలుకకి పెట్టుకొని చూడండి ఎలా అనిపిస్తుందో, దాన్ని బట్టి మీరు కూడా వేసేసుకోవచ్చు. ఎంతేనండి, ఈజీ ప్రాసెస్ అండి. 10 మినిట్స్లో అయిపోయిందండి. అట్టు కూడా ఒక రెండే రెండు నిమిషాలు అయితే అయిపోయింది. అది కూడా చూపించేస్తాను చూడండి. పెనం వేడెక్కిన తర్వాత అయితే నేను dosa బ్యాటర్ని అయితే వేసేసానండి. ఫస్ట్ అయితే ఏమనుకున్నానంటే ఎంతసేపుకి అవుతుందని చెప్పేసి బాగా హైలో పెట్టేశానండి. అది ఏమైపోయిందంటే పూర్తిగా మాడిపోయింది.
మాడిపోలేదు. అలాగని చూడండి చూపిస్తాను. కారం గురించి చెప్తాను అన్నాను కదా, నాకైతే కారం అయితే సరిపోలేదు అనిపించిందండి. తర్వాత 2 టమాటాలు అయితే వేసాను కదా, ఆ 2 టమాటాలు ఒకసారి నూనెలో వేయించి వేస్తే పచ్చివాసన రాదేమో అనిపించింది. కొంచెం లైట్గా తినేటప్పుడైతే నాకు పచ్చివాసన అనిపిస్తుందండి. మీకు నచ్చితే అలా చేసుకోండి, ఇలా చేసుకోండి. ఫస్ట్ టైం కదా నేను ట్రై చేశాను. ఒకసారి టమాటా వేపి అప్పుడు వేస్తే ఎలా వస్తుందో చూద్దాము. చూడండి, ఫస్ట్ టైం వేసిన dosa ఏం చేశానంటే చాలాసేపు కాల్చానండి. ఏమైపోయిందంటే కింద మాడిపోయింది. తర్వాత కూడా ఒక మధ్యలో పిండి ఉండిపోవడం వల్ల అక్కడ చూసారు కదా చిరిగిపోయింది. తర్వాత ఇంకొక dosa వేసి చూద్దాం ఎలా వస్తుందో అనుకున్నాను. చాలా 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 బాగా వచ్చిందండి. మనం రోజు రెగ్యులర్గా చేసుకునే దోశల కంటే చాలా బాగా వచ్చింది. తర్వాత ఇంకొక డౌట్ ఏమొచ్చిందంటే నాకు, ఏంటి ఇది క్రిస్పీగా ఉంటాయేమో, బాగోదేమో, గట్టిగా ఉంటాయేమో, ఎందుకంటే బియ్యం పిండి ఎక్కువ వేశారు కదా, గట్టిగా ఉంటాయేమో అనుకున్నానండి. లేదండి, చాలా బాగున్నాయి. చూసారు కదా, మేమైతే ముగ్గురికి 3 దోశలు అయితే వేసుకున్నామండి. నాకు చాలా చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అన్నీ ఈజీగా ఇంట్లో దొరికేవేనండి. నేను 10:30కి స్టార్ట్ చేస్తే కరెక్ట్గా పావు గంటలు అయితే వేసుకున్నాను. అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా కంపల్సరీ నచ్చుతుంది. పిల్లలకు కూడా వేసి చూడండి, వెరైటీగా ఉన్నట్టు కూడా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఓకేనా అండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ అండి. చూస్తున్నారు కదా, లైక్, ఒక్క లైక్ ప్లీజ్.